నమస్కారం, Sri vartha న్యూస్కి స్వాగతం. రాఖీ పండుగ విశిష్టతను తెలుసుకొని కదిరి పట్టణములోని ఆర్యవైశ్య మందిరంలో ఈ నెల పంతొమ్మిదవ తేదీన జరుగుతున్న రాఖీ వేడుకలకు హాజరు కావాలని మనవి.
హిందూ బంధువులందరికీ రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ తరపున రక్షాబంధన్ పండుగ శుభాకాంక్షలు. ఏన బద్ధో బలీరాజా దానవేంద్రో మహాబలః తేన త్వాం అభిబధ్నామి రక్షే మాచల మాచల. అనగా ఓ రక్షాబంధమా, మహాబలవంతుడు రాక్షసరాజు అయిన బలిచక్రవర్తినే బంధించినావు కాబట్టి నేను నిన్ను ధరిస్తున్నాను అని అర్థం. ఎందుకంటే ఒకసారి శ్రీ మహావిష్ణువు బలిచక్రవర్తి కోరిక మేరకు అతనితో పాటు పాతాళంలో ఉండిపోతాడు. శ్రీ మహాలక్ష్మి వెళ్ళి బలిచక్రవర్తికి రక్షాబంధం కట్టి తన భర్తను వైకుంఠానికి తీసుకొనిపోతుంది. అందుకే రక్షాబంధానికి ఇంతటి ప్రాధాన్యత ఏర్పడింది. ఇతిహాసాల ప్రకారం ద్రౌపదీ శ్రీకృష్ణుల అన్నాచెల్లెల అనుబంధం అత్యంత గొప్పది. ఒకసారి శిశుపాలుడి బారి నుండి ద్రౌపదిని రక్షించే క్రమంలో సుదర్శన చక్రాన్ని ప్రయోగిస్తుండగా శ్రీకృష్ణ భగవానుడి చూపుడు వేలుకు రక్తం ధారగా కారుతుందట. అప్పుడు ద్రౌపది తన పట్టుచీర కొంగు చింపి వేలికు కట్టు కట్టిందట. దానికి కృతజ్ఞతగా ఎల్లవేళలా తనకు అండగా ఉంటానని శ్రీకృష్ణుడు ద్రౌపదికి హామీ ఇచ్చాడు. అందుకే ప్రతీకగా దుశ్శాసనుడి దురాగతం నుండి ఆమెను కాపాడాడు. అంతేకాదు, జగజ్జేతగా మారాలనే తపనతో గ్రీకు యువరాజు అలెగ్జాండర్ క్రీస్తుపూర్వం మూడు వందల ఇరవై ఆరులో భారతదేశంపై దండెత్తాడు. అప్పుడు పురుషోత్తముడు యుద్ధానికి సిద్ధమవుతాడు. అయితే అలెగ్జాండర్ భార్య రోక్సానా పురుషోత్తముడిని తన అన్నలా భావించి రాఖీ కట్టి తన భర్త అయిన అలెగ్జాండర్ని చంపొద్దని కోరుతుంది. దీంతో పురుషోత్తముడు యుద్ధం గెలిచినా కూడా అలెగ్జాండర్ని చంపకుండా విడిచిపెడతాడు. ఇంతటి గొప్ప విశిష్టత కలిగిన రాఖీ పండుగను హిందువులందరూ ఒకరికొకరు రక్షగా ఉంటూ మనమందరం కలిసి దేశానికి రక్షగా ఉందామనే దీక్షతో జరుపుకునే పండుగే రాఖీ పౌర్ణమి. ఈ ఉత్సవాన్ని రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ అత్యంత ఘనంగా ప్రేమ ఆప్యాయతల మధ్య జరుపుకుంటోంది. ఈ రక్షాబంధన్ మహోత్సవం మన కదిర్లో జరుపుతున్నాం. హిందూ బంధువులందరూ హాజరై ఉత్సాహంగా పండుగ జరుపుకోవాలని మిమ్ములనందరినీ రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ హృదయపూర్వకంగా ఆహ్వానిస్తోంది.
తేదీ పదిహేడు ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు శనివారం. సమయం ఉదయం ఏడు గంటల ముప్పై నిమిషాల నుండి. స్థలం ఆర్యవైశ్య కళ్యాణ మంటపం, కదిరి. ముఖ్య అతిథి డాక్టర్ శ్రీనివాసులు, ప్రముఖ కార్డియాలజిస్ట్, కదిరి. ముఖ్య వక్త ఆదరణీయ శ్రీరామ్ భరత్ కుమార్ గారు, సహక్షేత్ర ప్రచార కేంద్రము, భాగ్యనగరం. కార్యక్రమానికి అందరూ పది నిమిషాలు ముందుగా రాగలరని మనవి.